చూస్తున్న మిత్రులందరికీ కూడా నమస్కారాలు. నేను ఈ వీడియోలో మీకు కొంతమంది కొన్ని వస్తువులు పడేస్తే వాటిని కలెక్ట్ చేసుకొని వాటిని ఏ విధంగా వాడుతున్నానని నెక్స్ట్ వీడియోలో చేస్తానని బిఫోర్ లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను ఫ్రెండ్స్. ఆ చెప్పిన ప్రకారం నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇదేంటంటే, ఇది నేను అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఇది ఓవెన్ ఉంటుంది కదండి, ఓవెన్లో అడుగున ఇది ప్లేట్ ఉంటుంది కదా, ఇది పడేశారండి. ఓవెన్కి ఓవెనే పడేశారు, చిన్న ఓవెన్ అది. దాంట్లో ఈ ప్లేట్ మాత్రం నాకు నచ్చిందండి. నచ్చితే నేను ఇది కలెక్ట్ చేసుకొని దీన్ని టీకి ఉపయోగించే ట్రే లాగా వాడుతున్నానండి. ఇట్లా ఎవరన్నా అతిథులు వచ్చినప్పుడు టీ సర్వ్ చేయడానికి బాగుంటుందని చెప్పేసి నేను దీన్ని వాడుతున్నాను. ఇంకా రెండోదిగా చూస్తే ఇది మాఫ్ ఉంటుంది కండి, ఇల్లు తుడుచుకునేటటువంటి మాఫ్. ఆ మాఫ్లో భాగం అండి ఇది. మీకు అడుగును చూస్తే అర్థమైద్దండి. నేను ఇదిగోండి, ఈ మాఫ్లోది దీని లోపల ఇది చిన్నది ఉంటుందండి. అయితే నేను దీన్ని ప్లాంటర్ చేసేసానండి, మొక్క పెట్టేశాను. ఈ మనీ ప్లాంట్ పెట్టుకున్నాను, మార్బుల్ పోతోస్. దీంట్లో వచ్చే చిన్నది ఉంటుంది కదండి, అందులో ఈ క్యాక్టస్ మొక్కను నేను నాటుకున్నానండి. అంటే రెండు పార్ట్స్ ఉపయోగపడ్డాయి, చూపిస్తున్నాను ఒకసారి చూడండి. ఇక థర్డ్ వన్ వచ్చేస్తే ఇది నేను ఖమ్మంలో ఇంతకుముందు ఉండేదాన్నండి. అక్కడ ఒక అంకుల్ వాళ్ళు ఇంటికి వెళ్తే ఇవి మామూలుగా పక్కకు పెట్టేశారు పడేయడానికి. నేను దీన్ని తీసుకొని ఈ విధంగా పెయింట్ వేసుకొని నా కిచెన్ రూమ్లో దీన్ని ఇలా తగిలించుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నాలుగోది చూస్తే ఇది లాస్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. ఇది చూడండి, ఇట్లా ఎల్ షేప్లో ఉందండి. ఇది ఏ స్టాండో నాకైతే తెలీదు. ఇది ఒక ఇనపది ఇక అట్లా పడేసింది. నేను దేనికైనా వాడచ్చు. నాకు వర్టికల్ గార్డెను అలాంటివి అంటే కొంత ఇంట్రెస్ట్ ఉందండి. నాకు ప్లేస్ లేక నేను ఇంతకుముందు చేసేదాన్ని కాదు. దేనికన్నా ఉపయోగపడేదాన్ని తీసుకొని వచ్చాను. తీసుకొచ్చిన దాన్ని ఇట్లా ఒక మనీ ప్లాంట్ పెట్టుకున్నాను. ఇంకా అదేవిధంగా ఇది చూస్తే కోకోనట్ అండి, ఇలా పెట్టేసుకున్నాను దీంట్లోనే. ఇంకా నేను చెప్పాను కదండి, చిన్న చిన్న మూతలు పెట్టడానికి ర్యాక్లో సరిపోవని చెప్పేసి వీటిని ఇక్కడ ఉపయోగించుకుంటున్నాను. ఇది వచ్చేసి నా ఇది ఒక స్టోన్కి ఇట్లా క్యాక్టస్ లాగా పెయింట్ చేసుకున్నానండి. దీన్ని ఇట్లా సిరప్లకి వస్తుంది కదండి, దాంట్లో పెట్టేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. లాస్ట్గా చెప్పొచ్చేది ఏంటంటే ఫ్రెండ్స్, ప్రకృతిలో వేస్ట్ అనేది దాదాపు ఉండదండి. దాన్ని మనం ఏదో ఒక విధంగా దాన్ని యూటిలైజ్ చేసుకొని మన వంతుగా మనం పర్యావరణానికి అంటే పర్యావరణంకి సంబంధించి అది కాలుష్యం కాకుండా పర్యావరణానికి ఎంతో కొంత మనం మేలు చేయాలి అనే సంకల్పం ఉంటే ప్రతి దాన్ని కూడా మనం తిరిగి అంటే రీయూజ్ చేయొచ్చండి. నా కాన్సెప్ట్ అయితే అదేనండి. నేను పడేసే ముందు ప్రతి దాన్ని ఆలోచిస్తూ ఉంటాను. ఆ విధంగా ఆలోచించి తయారు చేసినవే నా ఈ క్రాఫ్ట్స్ అన్నీ కూడా. ఈవెన్ బాటిల్స్ అయినా కూడా ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా పడేస్తే ఏమొస్తుందని చెప్పడం అని అనుకోవడం, దాంట్లో ఒక చిన్న మొక్క పెట్టడం. ఇంతకుముందు నేను 3 బాటిల్స్ వీడియోలో చూపించాను కండి. ఇదిగోండి, ఇది ఇప్పుడు 4వ బాటిల్, అంటే చిన్న బాటిల్ 4వది నా లిస్టులోకి వచ్చిందండి. దీంట్లో కూడా మొక్క పెట్టేసుకున్నాను. ఇంకోటి రెడీగా ఉంది. ఇది చూడండి, వెటర్నరీ మెడిసిన్స్ ఉంటాయి కదండి, అవి పాడైన తర్వాత ఇది దీనికి ఇప్పుడు దాన్ని కలెక్ట్ చేసుకున్నాను, దానికి వేయాలండి. నా వీడియో ఇదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించినందుకు ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.